పోలీస్ స్టేషన్ వద్ద గ్రామస్తులతో వద్దఐ సమావేశం ఏర్పాటుపై చర్చ నేర పరిశోధనలో సిసి కెమెరాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయని ఏదైనా నేరం జరిగితే సులువుగా గుర్తించొచ్చని భీముడోళ్ళు సిఐ యుజె విల్సన్ అన్నారు భీమడోళ్లు పోలీస్ స్టేషన్ పరిధిలోని పలు గ్రామాల్లోని వ్యాపారులకు ఆటో డ్రైవర్లకు గ్రామాల పెద్దలకు సీసీ కెమెరాల ఆవశ్యకతపై ఎస్ఏ సుధాకర్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు ఈ మేరకు కార్యక్రమంలో పాల్గొన్న సిఏ విల్సన్ మాట్లాడుతూ ఒక ప్రాంతంలో సీసీ కెమెరా ఉంటే అది పది మంది పోలీసులతో సమానమని కెమెరాల అమరిక వీధి వీధి వైపు ఉండేలా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు కార్యక్రమంలో భాగంగా పలు ఆధునిక సమాచారాన్ని లభించే కెమెరాల గురించి అవగాహన కల్పించి నేరాలు అరికట్టేందుకు పోలీసులకు సహకరించాలని సూచించారు ఈ కార్యక్రమంలో ఎస్ఏస్ సి పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు రీసెంట్ జన్ ఇన్సిడెంట్స్ కూడా చెప్పుకుంటారు అదే కనుక లేకపోతే మనం దొంగలు పట్టుకోలేం మన వల్ల కాదు ఇవాళ అది వేరే వాళ్ళు వరకు జరిగింది లేదా రేపు పొద్దున మీరు జరగవచ్చు నాకు జరగవచ్చు ఇంకోళు జరగవచ్చు మెయిన్ ఏంటంటే మిగతా కంటే కూడా బిజినెస్ పీపుల్గా మీరు కొంచెం క్యాష్ క్యారీ చేయడం కానీ ఇతర లావాదేవీలు చేయడం కానీ ఇవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు కొంచెం ఎక్కువ అవసరం అవుతూ ఉంటుంది మీ అవసరం దృష్ట్యానే కాదు పబ్లిక్ ఇంట్రెస్ట్ దృష్ట్యా బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మీరు మేము అందరం కలిసి దీన్ని ముందుకెళ్తే ఎందుకంటే అన్ని ఊర్లోని ఏలూరు జిల్లా అంతా కూడా పెట్టిస్తున్నారు మా వాళ్ళు చాలా చోట్ల ఇప్పుడు ఒక పెట్టించారు గారు మూడో ట్రాన్స్పోర్ట్ కానీ ఎంతమంది వచ్చారు లోపల ఒకటే చేస్తారు బయట ముగ్గురు ముగ్గురుండొచ్చు ఎలా తెలుస్తుంది అది మన బయట ఫుటేజ్ కవర్ అయితేనే తెలుస్తుంది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికి నాలెడ్జ్ వచ్చి పది మంది చెప్పి చేయించుకుంటారని చెప్పి చెప్తున్నాం అవగాహన కోసం సో పర్సనల్ గా మనం పెట్టుకున్నప్పుడు బయట కవర్ అయ్యేలాగా రికగ్నైజ్డ్ ఉంటాయి క్వాలిటీ కెమెరాస్ పెట్టించుకోండి ఏదో కెమెరా వెయ్యి లక్ష రూపాయలు కూడా వస్తుంది మన స్తోమతను బట్టి మనకు మెయిన్ కావాల్సింది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే రాత్రుళ్ళు మనిషి ఫేస్ కానీ ఏదైనా రికగ్నైజ్ చేయగలగాలి అది ఒకటి ఉంటే రెండోది నెంబర్ రికగ్నైజేషన్ కెమెరాలు ఉంటాయి ఐపీ కెమెరాస్ పెట్టుకుంటే ఇంకా మంచిది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి